హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? వాడు నన్ను కాదు అంటే నేను మరొక దేవదాసులా మారిపోవాలా ఏంటి? లేదు, ఈరోజు ఈ వినూత్న అంటే ఏంటో ఆ అర్జున్కి తెలిసేలా చేస్తాను. నువ్వు లేకపోయినా సరే నేను హ్యాపీగా బ్రతకగలను అని వాడికి నిరూపిస్తాను అని మనసులో అనుకుని ఒక టెన్ మినిట్స్ ఇప్పుడే వస్తాను అని కార్తిక్కి చెప్పి తన రూమ్లోకి వెళ్ళింది ఆమె. దాంతో హ్యాపీగా ఫీల్ అవుతూ హమ్మయ్య ప్లాన్ సక్సెస్ అని అనుకుంటూ ఆమె కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు కార్తీక్. ఒక పది నిమిషాల తర్వాత డోర్ ఓపెన్ చేసింది వినూత్న. దాంతో అటువైపు చూసిన కార్తీక్ కళ్ళు షాక్తో పెద్దవి అయ్యాయి. అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన వినూత్న గట్టిగా నవ్వింది. ఆమె నవ్వుతో స్పృహలోకి వచ్చి బ్లాక్ కలర్ వన్ పీస్ డ్రెస్లో హెవీ మేకప్తో చూస్తేనే కొరుక్కు తినేలా ఉన్న ఆమెను చూసి, ఒసేయ్ ఏమైంది నీకు? పద్ధతిగా పాతకాలం సీతాదేవిలో ఉండే నువ్వు ఇలా మారిపోయావేంటే? నిన్ను ఈ డ్రెస్లో కానీ అర్జున్ చూస్తే ఇంకేమైనా ఉందా అంటూ గుండెల మీద చేయి వేసుకున్నాడు కార్తీక్. బాగున్నాను కదూ, అద్దరిపోయాను కదూ, నన్ను ఇలా అర్జున్ చూస్తే ఫ్లాట్ అయిపోతాడు కదూ అంటూ ఉత్సాహంగా అడిగింది వినూత్న. నీ బొందే నీ బొంద, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా తింగర్ మొహమా అంటూ ఆమెపై అరిచాడు కార్తీక్. ఆ మాటతో మొహం చిన్నబుచ్చుకుని మూతి ముడుచుకుంది వినూత్న. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా విన్ను? నిన్ను వాడు వద్దు అంటేనే తట్టుకోలేక ఎలా అయినా వాడిని నీ వైపుకు తిప్పుకోవాలని చూస్తున్నావే, అందుకే ఈ పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తున్నావు. అది నీ మనసుకి అర్థం కావడం లేదా? సూటిగా ఆమెని చూస్తూ అడిగాడు కార్తీక్. ఆ మాటతో సీరియస్గా అతన్ని చూస్తూ, అంత సీన్ లేదమ్మా ఇక్కడ, నేనేమీ వాడి గురించి పడి చావడం లేదు. వాడిని చేసుకోబోయే అమ్మాయి కన్నా నేనే బాగుంటాను, నేనే అందంగా ఉంటాను అని నిరూపించాలని చూస్తున్నాను అంతే. ఇంత అందమైన అమ్మాయిని మిస్ అయిపోయాను అని వాడు కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అది నేను నా కళ్ళతో చూస్తూ రాక్షసంగా నవ్వుకోవాలి కచ్చిగా అంది వినూత్న. ఆమె పిచ్చితనం చూసి చిన్నగా నవ్వుకుని, సరే నీ ప్రయత్నం ఎక్కడి వరకు ఫలిస్తుందో చూద్దాం పద అన్నాడు కార్తీక్. దాంతో నవ్వుతూ ఫాలో మీ అంటూ రెండు అడుగులు ముందుకు వేసిన వినూత్న తన అడుగులు తడబడి ముందుకు పడబోయింది. అది చూసి వస్తున్న నవ్వుని ఆపుకుని, అయ్యో జాగ్రత్త విన్ను, కాలు జారేటట్లుంది అంటూ పిలిచాడు కార్తీక్. ఏం పర్వాలేదు, ఏమీ కాలేదు, నువ్వెక్కువగా రియాక్ట్ అవ్వకు, నా వెంటరా అంటూనే తన డ్రెస్ సరిచేసుకుని ముందుకు నడుస్తూ ఉంది ఆమె.
దేవుడా, ఈ పిచ్చిదాన్ని ఆ రాక్షసుడు ఈ అవతారంలో చూసి ఏమీ చేయకుండా నువ్వే కాపాడవయ్యా అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుని ఆమె వెనకే ఫాలో అయ్యాడు కార్తీక్. గదిలోంచి ఏవో అరుపులు కేకలు వినిపిస్తూ ఉండడంతో ఆలోచనలో ఉన్న మహాలక్ష్మి ఉలిక్కిపడి అటువైపు తిరిగి చూసింది. ఆ గదిలో ఉన్న రవీంద్ర గీతిగా పెద్దగా అరుచుకుంటూ దెబ్బలాడుకుంటూ ఉన్నారు. దాంతో ఆమెకి అర్జున్ అన్న మాటలు ఒక్కసారిగా బ్రెయిన్లో తిరిగాయి. జీవితాంతం మేము కొట్టుకు చస్తూ ఉంటే మీరు మాకు సర్ది చెబుతూ ఉంటారు, అంతే తప్ప మేం మాత్రం సంతోషంగా ఉండలేము, భార్యాభర్తల్లా కలిసి బ్రతకలేము అని అతను అన్నమాటే పదే పదే గుర్తు వస్తూ ఉండడంతో దేవుడా ఇప్పుడు ఏం చెయ్యాలి ఆలోచిస్తూ ఉంటే వాడు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. వాడికి ఇష్టం లేని అమ్మాయితో వాడి పెళ్లి చేస్తే వాడి జీవితాంతం నరకం చూడాలి. అలా అని ఈయన మాటకి ఎదురు చెప్తే ఈయన అస్సలు సహించరు. ఏదైతే అది అయ్యింది. ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం నేనే తీసుకోవాలి, లేకపోతే నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది అని మనసులో అనుకుని దృఢంగా ఒక నిర్ణయానికి వచ్చిన ఆమె అర్జున్కి కాల్ చేస్తూ ఉంది. అప్పుడే ఇంటికి వచ్చిన భానుప్రకాష్ మహాలక్ష్మి అంటూ గట్టిగా అరవడంతో వణికిన ఆమె చేతులు తను చేస్తున్న ఆ కాల్ కట్ చేశాయి. హా ప్రకాష్ అంటూ కంగారుగా అని అతని దగ్గరికి వెళ్ళిన మహాలక్ష్మిని చూసి, ఈరోజు నైట్కి మిలిటరీలో నాతో పనిచేస్తున్న వాళ్ళు అర్జున్ని పె అర్జున్ పెళ్ళికి వస్తున్నారు. వాళ్ళకి మర్యాదల్లో ఏ లోటు రాకూడదు. ఫుడ్ విషయంలో మరీ మరీ జాగ్రత్త. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్ని ఏరియాలో ఫేమస్ అయిన ఫుడ్ దగ్గరుండి నువ్వే చేయించు అంటూ ఆర్డర్ వేశాడు భానుప్రకాష్. అతని ఆనందం చూస్తూ ఉంటే మహాలక్ష్మికి అయోమయంగా తోచింది. తను ఎంత మాట్లాడుతున్నా ఆమె తనకేమీ మాట్లాడకపోయేసరికి, ఏంటి మాట్లాడవే, చెప్పింది వినిపించలేదా అంటూ గట్టిగా అరిచాడు భానుప్రకాష్. దాంతో స్పృహలోకి వచ్చి, వినిపించిందండి, మీ ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి, ఫుడ్ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా మీ పరువు పోకుండా చూడాలి, అంతే కదా గడగడ చెప్పేసి అతని వైపు చూసింది మహాలక్ష్మి. అంతే, ఈ విషయంలో ఏదైనా తేడా వచ్చిందో నేను ఊరుకోను. నీకు బాగా తెలుసు కదా, పరువు పోయింది అంటే నేను నా ప్రాణం పోవడంతో సమానంగా చూస్తాను. సమానంగా చూడడం కాదు, ఈ పెళ్లిలో ఏదైనా తేడా జరిగి విషయం నా పరువు దగ్గరికి వచ్చింది అంటే ఆ క్షణమే నేను ప్రాణాలు వదిలేస్తాను, గుర్తుపెట్టుకో అంటూ ఆమెకి వార్నింగ్ ఇచ్చాడు భానుప్రకాష్. ఆ మాటతో ఒక్కసారిగా నీరు కారిపోయింది మహాలక్ష్మి.
సరే అండి, ఈ పెళ్లిలో ఎటువంటి గందరగోళం జరగదు, అంతా మీరనుకున్నట్లే ఈ పెళ్లి జరిగిపోతుంది. తన్నుకు వస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకుంటూ అతనికి మాట ఇచ్చింది ఆమె. ఆ మాటతో చిన్నగా నవ్వుకుంటూ, you are my better half Maha, నా మనసు ఏంటో నీకు బాగా తెలుసు. ఇన్ని సంవత్సరాల మన వైవాహిక జీవితంలో అన్నీ కూడా నాపై ఇష్ట ప్రకారమే చేశావు. ఇంకా మనిద్దరం కలిసి ఒక్కటిగా చేసే ఆఖరి శుభకార్యం ఇది. ఇందులో కూడా ఏ లోటు రాకూడదు అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భానుప్రకాష్. దాంతో మళ్ళీ తలపోటు స్టార్ట్ అవడంతో తలపట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూలబడింది మహాలక్ష్మి. బెడ్పై అన్ని బట్టలు వరుసగా పేర్చి, ఇందులో ఏది బాగుంటుంది అని సాహితీని అడుగుతూ ఉంది సంగీత. దాంతో ఆమెకి ఏది బాగుంటుందో సాహితీ చెప్పడంతో, ఆహా అది బాగోదు అని ఆమె ఇచ్చిన డ్రెస్ పక్కకి గెంటేసి వేరేది సెలెక్ట్ చేయమని అంటుంది ఆమె. అలా అరగంట నుంచి జరుగుతూనే ఉండడంతో విసుగు చెందిన సాహితీ, ఇంకా నా వల్ల కాదే, నీకు ఏది సూట్ అవుతుందో నీకు కాబోయే శ్రీవారికి కాల్ చేసి కనుక్కో, ఆయన ఏది కట్టుకోమంటే అది కట్టుకో, అంతే తప్ప నన్నేడిపించకే బాబు అంటూ చేతులెత్తేసింది సాహితీ. చెయ్యొచ్చు, కానీ అర్జున్ నా ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో అని అనుమానంతో చేయలేకపోతున్నాను కొంచెం బెరుకుగా చెప్పింది సంగీత. నీ మొహం, నీతో పెళ్ళికి కూడా ఒప్పుకున్నాక నీ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడే? నువ్వు కాల్ చేయి, ఎందుకు లిఫ్ట్ చేయడో నేను చూస్తాను అంది సాహితీ. దాంతో సాహసం చేసి అతనికి ఫోన్ చేసింది సంగీత. చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉన్నా కూడా అర్జున్ ఆలోచనలు ఇంకా ఎక్కడో ఉండడంతో ఆ కాల్ అతను లిఫ్ట్ చేయడం లేదు. అది గమనించి ఆ ఫోన్ లోపలికి తొంగి చూసి, ఏంట్రా మీకు కాబోయే శ్రీమతి గారు మీ మీద ప్రేమతో కాల్ చేస్తూ ఉంటూ ఉంటే లిఫ్ట్ చేయవే, త్వరగా లిఫ్ట్ చేయి, లేకపోతే మేడం గారు ఫీల్ అయిపోతారేమో, ఏ అర్జెంట్ పని ఉండి కాల్ చేస్తున్నారో ఏంటో సాగదీస్తూ అన్నాడు వినోద్. అతని వైపు సీరియస్గా చూసి కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. దాంతో సంబరపడిపోతూ హలో హలో అర్జున్ అంటూ ఎగ్జైటింగ్గా పిలిచింది సంగీత. ఏంటి విషయం చెప్పు సీరియస్గా అన్నాడు అర్జున్. అది అర్జున్, ఈరోజు బ్యాచిలర్ పార్టీ ఉంది కదా, ఆ పార్టీకి నేను ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియడం లేదు, కొంచెం నువ్వు హెల్ప్ చేస్తావేమో అని కాల్ చేశాను గారంగా అడిగింది సంగీత. ఆ మాటతో అసహనంగా ఫీల్ అవుతూ గోడ గడియారం వైపు ఒక్కసారి చూసి, ఇప్పుడు టైం సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది, ఇంకో థర్టీ మినిట్స్లో నువ్వు ఇక్కడ లేకపోతే నీ శవం హైదరాబాద్ మూసీ నదిలో తేలుతుంది, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చాడు అర్జున్. ఆ మాటతో షాక్ అయిన సంగీత మొహంలో రంగులు మారిపోయాయి. సరే నేను వచ్చేస్తాను, వెంటనే బయలుదేరుతున్నాను భయంగాని కాల్ కట్ చేయబోయిన ఆమెకి ఒక్క నిమిషం అంటూ వినిపించింది అర్జున్ వాయిస్. తను అన్న మాటకి సారీ చెప్తాడేమో అన్న ఆశతో ఆ ఫోన్ మళ్ళీ చెవి దగ్గర పెట్టుకుని, హా చెప్పు అర్జున్ అంది ఆమె. పార్టీకి నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నా, అసలు డ్రెస్సే లేకుండా వచ్చినా కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నీ డ్రెస్ నీ ఇష్టం. ఇంకొకసారి నా డ్రెస్ చూడు, నా చీర చూడు, నాకు హెల్ప్ చేయి అంటూ ఇంట్లో పనివాడిని ట్రీట్ చేసినట్టు నన్ను ట్రీట్ చేయాలి అని చూస్తే నిల్చున్న చోటే నిలువున పాతేస్తాను అని అతను వార్నింగ్ ఇస్తూ ఉండగానే ఆ వార్నింగ్ విని తట్టుకునే శక్తి లేకపోవడంతో కాల్ కట్ చేసేసింది సంగీత. దానితో వంకర నవ్వు అర్జున్ పెదవులపై వచ్చి చేరగా, ఒరే దుర్మార్గుడా, చేసుకోబోయే అమ్మాయిని ఇప్పటి నుంచే భయపెట్టేస్తే అసలు తను నీతో పెళ్లి దాకా ఎలా వస్తుంది అనుకుంటున్నావురా? పెళ్లి తర్వాత నీ టార్చర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది అని భ్రమపడిందే అనుకో, తను పీటల మీదకి రాకముందే ఎవడో ఒకరిని చూసుకుని జెండా ఎత్తేస్తుంది. కొంచెం ముందు వెనుక ఆలోచించుకుని మాట్లాడరా బాబు అన్నాడు వినోద్. కూల్గా అతని వైపు చూస్తూ, అయినా వచ్చే నష్టమేమీ లేదు. తను ఉన్నా లేకపోయినా జరిగిన పెళ్లి మాత్రం ఆగదు, అది జరిగే తీరుతుంది సీరియస్గా చెప్పాడు అర్జున్. పెళ్లి కూతురు లేకుండా పెళ్లి ఎట్రా ఎట్రా జరుగుతుందిరా? నీకు మతిగానే పోయిందా ఏంటి? అయోమయంగా అడిగాడు వినోద్. నాకు కాదు, రేపు జరగబోయేది చూస్తే మీ అందరికీ మతులు పోతాయి, కాబట్టి కొంచెం ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్పి పార్టీకి రెడీ అవ్వడం కోసం తన గదిలోకి వెళ్ళిపోయాడు అర్జున్. వీడేదో చేస్తున్నాడు, అది తెలుసు, చాలా క్లియర్గా అర్థమవుతుంది, కానీ ఏం చేస్తున్నాడో అన్నదే అర్థం కావ అర్థమై చావడం లేదు. పెళ్ళి అంటున్నాడు, పెళ్లి కూతురు లేకుండా పెళ్లి జరుగుతుంది అంటున్నాడు, అసలు వీడేం ఆలోచిస్తున్నాడు అని అనుకుంటూ తల బద్దలు కొట్టుకుంటూ దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు వినోద్. సిటీలోనే అతి పెద్ద హోటల్లో పార్టీ స్టార్ట్ అయ్యింది. ఆ పార్టీకి వచ్చిన గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ ఉన్నాడు వినోద్. చేతిలో వైన్ గ్లాస్ పట్టుకుని ఆలోచిస్తూ ఎవరికోసమో ఎదురు చూస్తూ ఉన్నాడు అర్జున్. మాటి మాటికి పైకి వెళ్ళిపోతూ ఉన్న తన డ్రెస్ని కిందకి లాక్కుంటూ నడవడానికి ఇబ్బంది పడుతూ ఉన్న వినూత్నని చూసి వెనక నుండి నవ్వుకుంటూ, అవసరమా నీకు ఈ తిప్పలు అంటూ అడిగాడు కార్తీక్. నా తిప్పల గురించి తర్వాత మాట్లాడుకుందాం, ఇక్కడ వరకు ఏదోలాగా వచ్చేసాను, కానీ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి అంటే ఏదో తెలియని భయంగా ఉందిరా. అందులోనూ ఆ రాక్షసుడిని తలుచుకుంటే ఇంకా గుండెలు అదిరిపోతున్నాయిరా బాబు, ఆ హోటల్ వైపు చూస్తూనే అంది వినూత్న.
నిండా మునిగిన తర్వాత చలెందుకు? ఏదో చెయ్యాలి అని ఫిక్స్ అయ్యి వచ్చావు కదా, అది కూడా చేసేసావు అంటే అర్జున్ మనసులో నువ్వు లేవు అన్న విషయం నీకు క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత హ్యాపీగా నువ్వు కూడా నాలాంటి హ్యాండ్సమ్ ఎవరో ఒకరిని చూసుకుని సెటిల్ అయిపోవచ్చు, చిన్నగా నవ్వుతూ సిగ్గుపడుతూ అన్నాడు కార్తీక్. చెప్పు తెగిపోతుంది అతని వైపు సీరియస్గా చూస్తూ అంది వినూత్న. ఆ మాటకి అదిరిపడి ఆమె వైపు చూసి, ఇప్పుడు నేనేమన్నానే చెప్పు తెగేలా కొట్టడానికి అయోమయంగా అడిగాడు కార్తీక్. ఏమీ అనలేదు, కానీ నీ మనసులో నాపై ఫీలింగ్ ఎక్కువ కాకుండా ఉండాలి అంటే నేను అప్పుడప్పుడు ఇలా చెప్పు తెగేలా నీ చెంపలు వాయగుడుతూ ఉండాలి కదా, దాని గురించే చెప్తున్నా. నువ్వు ఓవర్ చేయడం అయిపోతే ముందు నువ్వు పద, నీ వెనక నేను వస్తా అంది వినూత్న. ఏమీ అవసరం లేదు, ఇద్దరం కలిసి వెళ్దాంరా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని బలవంతంగానే లోపలికి లాక్కుని వెళుతూ ఉన్నాడు కార్తీక్. దాంతో కష్టంగానే అతనితో నడుస్తూ లోపలికి వెళుతూ ఉన్న వినూత్నకి ఎంట్రన్స్లోనే దర్శనమిచ్చాడు అర్జున్. అతన్ని చూడగానే శరీరం అంతా ఒక్కసారిగా వణికిపోతూ ఉంది. ఒరేయ్, వాడు ఇక్కడే ఉన్నాడ్రా, వెనక్కి వెళ్ళిపోదాం వచ్చేరా ప్లీజ్, వణుకుతున్న గొంతుతో అంది ఆమె. ఏం కాదహే, నేనున్నాను కదా రా అంటూ ఆమెను లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు కార్తీక్. వాడు నన్ను చంపి పూడ్చిపెట్టాక నీ బొంద నువ్వుండి మాత్రం ఏం చేస్తావురా అని అంటూనే అతని వెనక వెళుతూ ఉంది ఆమె. అప్పుడే ఆమెను చూసిన అర్జున్ పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. ఆ నవ్వు చూస్తున్న వినూత్న గుండె మళ్ళీ మామూలుగా కొట్టుకుంటూ ఉండడంతో, హమ్మయ్య, ఈరోజు రాక్షసుడు మంచి మూడ్లోనే ఉన్నాడు, బహుశా పెళ్ళైపోతుంది కదా, ఆ సంతోషంలో ఉన్నట్లున్నాడు అని ఆమె అనుకుంది. తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ పక్కన పెట్టి ఆమెకి ఎదురుగా వస్తూ ఉన్నాడు అర్జున్. అది చూసిన ఆమెకి ఒక్కసారిగా గుండె దడగా అనిపించడంతో సిగ్గుతో తల వంచుకుని కొంచెం పక్కగా జరుగుతూ ఉంది. ఆమె దగ్గరగా వచ్చిన అర్జున్ తన చేతిని ముందుకు చాపాడు. అది చూసిన ఆమెకి ఒక్క క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ చేతిని అందుకోవాలి అని ఉన్నా కూడా ఏదో తెలియని భయం ఉండడంతో అలా చూస్తూ ఉండిపోయింది. ఆమె అలా ఆలోచిస్తూ ఉండగానే ఆ చేతిలో తన చెయ్యి వేసి ఆమె వెనక నుంచి ముందుకు వచ్చింది సంగీత. అది చూసిన వినూత్నకి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ప్రేమగా సంగీత చేతిని అందుకుని తనతో ఆమెని తీసుకుని వెళుతూ ఉన్నాడు అర్జున్. కనీసం అక్కడ వినూత్న ఉంది అన్న సంగతి కూడా అతను పట్టించుకోలేదు. ఆమె వెనకే ఉన్న ప్రీతి, సాహితి వినూత్నని చూసి వెటకారంగా నవ్వుతూ ముందుకు వెళ్ళిపోతున్నారు. అది చాలా అవమానంగా అనిపించింది వినూత్నకి.
అర్జున్ తన కళ్ళ ముందే మరొక అమ్మాయి చేయి పట్టుకోవడం ఆమె అస్సలు భరించలేకపోతుంది. దాంతో ఉక్రోషంగా వస్తున్న కన్నీళ్లను గొంతులోనే ఆపుకుని కార్తీక్ చేయి పట్టుకుని రా కార్తీక్ అంటూ లోపలికి తీసుకువెళుతూ అర్జున్ వాళ్ళు కూర్చున్న ఎదురు టేబుల్లో కూర్చుంది ఆమె. కనీసం ఆమె వైపు కూడా తిరిగి చూడకుండా సంగీతతో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఆమెతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు అర్జున్. అది చూసి అస్సలు తట్టుకోలేకపోతుంది వినూత్న. అప్పుడే డ్రింక్ ప్లీజ్ మేడం అంటూ అక్కడికి వచ్చాడు వెయిటర్. ఆ ట్రేలో ఉన్న వైన్ గ్లాసులు చూసి నో తను అని కార్తీక్ అంటూ ఉండగా ఆ ట్రేలో ఉన్న ఒక గ్లాస్ తీసుకుని గడగడ అందులో ఉన్న వైన్ తాగేసి ఖాళీ గ్లాస్ టేబుల్పై పెట్టి మరో గ్లాస్ అందుకుంది వినూత్న. అది చూసిన కార్తీక్ షాక్తో నోరు తెరిచాడు. ఓరకంట ఆమె చేస్తున్న పనులన్నీ గమనిస్తూ ఉన్న అర్జున్ అది చూసి కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. అక్కడ ఉన్న జంటలందరినీ చూసి రిషి గుర్తు రావడంతో తన ఫోన్ తీసుకుని అతనికి వీడియో కాల్ చేసింది ప్రీతి. పాపం తన అందమైన ఫేస్ అతనికి చూపిస్తే అతను అతను ఎక్కడ ఉన్నా సరే వెంటనే పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చేస్తాడు అన్న పిచ్చి నమ్మకం తనది. డాక్టర్, ఆ కోమాలో ఉన్న పేషెంట్ని ఒకసారి చెక్ చేస్తారా? డే ఆఫ్టర్ టుమారో తనకి సర్జరీ ఉంది కదా, ముందుగా మీరు ఒకసారి చెక్ చేస్తే బాగుంటుందేమో అని మరొక డాక్టర్ అనడంతో వినీలని టెస్ట్ చేయడం కోసం ఆమె రూమ్ వైపు వెళుతూ ఉన్నాడు రిషి. కరెక్ట్గా పేషెంట్ రూమ్ దగ్గరకు వచ్చేసరికి అతని గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. దాంతో తన గుండెపై చేయి వేసుకుని, ఏంటిది సడన్గా గుండె ఇంత గట్టిగా కొట్టుకుంటుంది, ఏమైంది దీనికి అని అతను ఆలోచిస్తూ ఉండగానే అతని ఫోన్ రింగ్ అయింది. అసహనంగా ఆ ఫోన్ వైపు చూసి అది ప్రీతి నుండి వస్తున్న వీడియో కాల్ అవడంతో ముందు కట్ చేద్దామని అనుకున్నాడు. కానీ ఆమెతో జరిగిన తన ఎంగేజ్మెంట్, తన తాతయ్య తనకు చెప్పిన మాటలు అన్నీ గుర్తు వస్తూ ఉండడంతో ఆ కాల్ కట్ చేయలేక లిఫ్ట్ చేశాడు అతను. అతను కాల్ లిఫ్ట్ చేయగానే, హాయ్ రిషి, నేను ఎక్కడున్నానో చెప్పుకో అంటూ ఒక పజిల్ అతనికి ఇచ్చింది ప్రీతి. నువ్వెక్కడున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం హాస్పిటల్లో ఉన్నాను. అర్జెంటుగా ఒక పేషెంట్ని చెక్ చేయాలి అంటూ మాట్లాడుతూ ఉన్నాడు రిషి. ఆ మాటలు బెడ్పై నిస్తేజంగా పడుకుని ఉన్న వినీల చెవులకి చేరుతూ ఉన్నాయి. దానితో ఆమె గుండె అతని కోసం వేగంగా కొట్టుకుంటూ ఉంది. కళ్ళ ముందు అతని రూపం కనిపిస్తూ ఉంటే ఆమె కళ్ళ నుండి కన్నీరు కారిపోతుంది. కానీ ఏమాత్రం పైకి లెగలేని, అతన్ని మనసారా పిలవలేని పరిస్థితి ఆమెది అవడంతో అలా చూస్తూ ఉండిపోయిందే తప్ప తన ప్రేమని చేరుకోలేకపోతుంది ఆమె.
ఓకే ఓకే, ఎక్కువగా విసిగించను. నేను సంగీత బ్యాచిలర్ పార్టీకి వచ్చాను. ఇక్కడ అర్జున్ చూడు ఎంత బాగా అరేంజ్ చేశాడో పార్టీ. మన బ్యాచిలర్ పార్టీ కూడా దీనికి రెట్టింపు గ్రాండ్గా ఉండాలి అని చెప్పింది ప్రీతి. ఇష్టం లేని పెళ్ళికి గ్రాండ్గా పార్టీలు కూడానా అని మనసులో అనుకుని, సరే అప్పుడు ఆలోచిద్దాం అని విసుగ్గా అన్నాడు రిషి. సరే అయితే ఇక్కడికి నేను సాహితీ సంగీత మాత్రమే వచ్చాము, నువ్వు కూడా వస్తే బాగుండును. అరుణ్ కూడా ఏదో వర్క్ ఉంది అని రాలేదు. మేము ముగ్గురం ఆడవాళ్ళమే అయిపోయాము. ఎవరైనా మాకు తోడుగా ఒక మగవారు ఉంటే బాగుండును. అతన్ని ఎలా అయినా సరే అక్కడికి రప్పించాలి అన్న ఉద్దేశంతో సింపతి డ్రామా క్రియేట్ చేస్తూ ఉంది ప్రీతి. ఆమె అలా చెప్తూ ఉండగా రిషి చూపు ఆమె వెనకే ఉండి గ్లాసుల మీద గ్లాసులు వైన్ తాగేస్తూ ఉన్న వినూత్నపై పడింది. తనని నేనెక్కడో చూశానే అని ఆలోచిస్తూ ఉన్న అతనికి వినీల పక్కన ఎప్పుడూ ఉండే ఆమె చెల్లెలు గుర్తు వచ్చింది. హా, తిను తనే కదా వినీల సిస్టర్. ఈమెని కలిస్తే వినీల ఎక్కడుందో, ఏం చేస్తుందో, అసలు ఏమైపోయిందో తెలుస్తుంది. వెంటనే తనను కలుసుకోవాలి, వినీల గురించి అడగాలి అని మనసులో రిషి అనుకుంటూ ఉండగా, యాక్చువల్లీ నువ్వు కూడా ఇక్కడికి వస్తావని చాలా ఆశపడ్డాను రిషి, కానీ నువ్వు హాస్పిటల్లో ఉన్నావు అంటున్నావు కదా అని అంటున్న ప్రీతితో వెంటనే ఆమె మాటని కట్ చేస్తూ, నేను వస్తున్నాను ప్రీతి, నువ్వు వెంటనే లొకేషన్ షేర్ చేయి అంటూ ఆ కాల్ కట్ చేసి అక్కడి నుంచి పరుగందుకున్నాడు రిషి. తనకి దూరంగా వెళ్ళిపోతున్న ప్రేమని అలా చూస్తూ ఉండిపోయింది వినీల. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వినీలని రిషి చూస్తాడా? మందు తాగుతున్న వినూత్న పరిస్థితి ఏంటి? ఆమె చేసే చెయ్యబోయే రచ్చని అర్జున్ ఏ విధంగా ఆపబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అందించండి.